గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
Hello viewers, welcome back to Suman TV. Never judge a book by seeing its cover అంటారు కదా, ఈ ప్రోబ్ అందరికీ తెలిసే ఉంటుంది నాకు తెలిసి. ఒక మనిషిని చూసినప్పుడు మనము వీడా, అయ్యో వీడి గురించి నాకు బాగా తెలుసు, వీడు అలా అంటా, వీడు ఇలా అంటా అని అంటారు కదా. రాంగ్ అండి. ఒక వ్యక్తిని చూడగానే మనకి అలాంటి డెసిషన్స్ అనేవి తీసుకోవడం సహజం. కానీ అది ఎంతవరకు కరెక్ట్, జడ్జ్మెంట్ అనేది ఎలా చేయాలి? వ్యక్తిని చూడగానే జడ్జ్మెంట్ చేసేస్తే అది ఎంతవరకు కరెక్ట్? మరి దీనిపైన మరింత సమాచారం అందించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు అనిల్ నాయర్ గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే sir.
Hi hi hi.
Anil Nair గారు, నేను చెప్పినట్టుగా ఒక బుక్ని దానిపైన కవర్ని చూసి జడ్జ్ చేయలేమంటారు, ఒక ప్రోవబే ఉంది కదా.
అవునవును.
సో జడ్జ్మెంట్ అనేది ఎలా చేయాలి అంటారు అసలు?
నేను బేసికల్గా 20 ఇయర్స్ నుంచి టీచింగ్లో ఉన్నాను కాబట్టి నేను చాలామంది ఫెలో టీచర్స్కి, నాకు ఒక టీచర్ చెప్పిన ఒక గొప్ప స్టోరీ గుర్తుకొస్తుంది నవీన. ఆ స్టోరీ యొక్క మోరల్ ఏంటంటే, never judge a student without knowing the background of the student. దీనికి నేను ఒక 2 క్యారెక్టర్స్ తీసుకుంటాను. థామ్సన్ అనే ఒక మంచి టీచర్ ఒక కొత్తగా స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా రిక్రూట్ అయ్యారు. అది ఆ ఫస్ట్ క్లాస్లో 7th క్లాస్కి క్లాస్ తీసుకుంటున్నాడు. క్లాస్ అందరూ వింటున్నారు, కానీ లాస్ట్ బెంచ్లో ఒక స్టూడెంట్, అతని పేరు టెడ్డీ. టెడ్డీ అసలు క్లాస్ వినట్లేదు. టెడ్డీ సరిగ్గా I to eye contact లేదు, హోంవర్క్ సరిగ్గా చెయ్యట్లేదు. అలా ఒక రోజు గడిచిపోయింది, 2 రోజులు గడిచిపోయింది. అలా సంవత్సరం వరకు అసలు థామ్సన్ దృష్టిలో టెడ్డీ అనే స్టూడెంట్ గుడ్ ఫర్ నథింగ్ అనే ఒపీనియన్లో ఉన్నారు. దాని తర్వాత హెడ్ మాస్టర్కి మనకు ప్రతి స్కూల్లో జరిగే ప్రోగ్రెస్ రిపోర్ట్లో ఎట్లయితే రాస్తామో ఆ థామ్సన్ ఆ టెడ్డీ గురించి the student will never be successful in life అని చెప్పి ఒక కామెంట్ రాశాడు. ఆ కామెంట్కు మనకు ప్రతి స్కూల్ సిస్టమ్ లాగా హెడ్ మాస్టర్ ఒక సిగ్నేచర్ పెడతాడు, అది మళ్ళీ స్కూల్ పేరెంట్స్కి వెళ్తారు, పేరెంట్స్ సిగ్నేచర్ చేస్తారు. ఆ హెడ్ మాస్టర్ సిగ్నేచర్ పెట్టే ముందు థామ్సన్ అనే టీచర్ని పిలిచి ఎందుకు ఇలా రాశావు అని చెప్పి అడిగాడు. అప్పుడు థామ్సన్ అంది, దీనికంటే బెటర్గా నేను రాయలేను అని చెప్పి చెప్తే, థామ్సన్ మీరు ఇక్కడ కూర్చోండి వాళ్ళ పిఏను పిలిచి 4th class, 5th class, 6th class progress రిపోర్ట్ని తీసుకొని రమ్మంది. ఆ 4th class progress report head master తీసుకొని థామ్సన్ని ఇది చదవండి అని చెప్పారు. ఆ థామ్సన్ అది చూడంగానే 4th class class teacher ఏమని రాసిందంటే, నా లైఫ్లో నా 20 సంవత్సరాల టీచింగ్ ఎక్స్పీరియన్స్లో టెడ్డీ లాంటి గొప్ప స్టూడెంట్కి నేను చదువు చెప్పినందుకు నేను గర్విస్తున్నాను. నేను ప్రతి క్లాసులో టెడ్డీ క్లాస్లో 10 డౌట్లు అడుగుతున్నాడు కాబట్టి గంట సేపు చదివే నేను 2 గంటలు చదివి వస్తున్నాను. టెడ్డీ లాంటి స్టూడెంట్ వల్ల నేను మంచిగా గొప్పగా టీచర్గా ఎదుగుతున్నాను అని చెప్పి ఆ క్లాస్ టీచర్ రాస్తుంది. థామ్సన్కి డౌట్ వస్తుంది, ఇదేంటి ఇలా రాసింది అని చెప్పి హెడ్ మాస్టర్ వైపు చూస్తే ఫోర్త్ క్లాస్ ప్రోగ్రెస్ రిపోర్ట్ పక్కన పెట్టి fifth class progress report open చేయండి అని అంటుంది. Fifth class progress report open చేయంగానే ఆ క్లాస్ టీచర్ ఏమంటుందంటే, మన మొత్తం స్కూల్లో స్కూల్ టాపర్గా ఉన్న టెడ్డీ ఫిఫ్త్ క్లాస్లో తన అమ్మకు ఆరోగ్యం బాగలేదు అని తెలిసిన తర్వాత కంప్లీట్గా గుడ్ ఫ్రేమ్ ఆఫ్ మైండ్లో లేడు. తను చదువుతున్నాడు, మా అమ్మకు ఆరోగ్యం బాగలేదని మైండ్లో ఒక నిస్సాహత, ఏదో కోల్పోయిన ఫీలింగ్. అలా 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 ఫస్ట్ రోలో కూర్చొని చదువుకుంటున్న స్టూడెంట్ మెల్లమెల్లగా తన స్టడీస్ వైపు కాన్సన్ట్రేషన్ అయిపోయి అమ్మ గురించే ధ్యాస ఎక్కువైపోయి తన పర్ఫార్మెన్స్ బాగా తగ్గిపోతుంది. అది ఫిఫ్త్ క్లాస్ క్లాస్ రిపోర్ట్. అది చదివిన థామ్సన్కి కొంచెము ఏదో ఒక తెలియని ఒక సాడ్ ఫీలింగ్. అప్పుడు హెడ్ మాస్టర్ చెప్తాడు థామ్సన్ తోటి, దయచేసి sixth class progress report open చేయండి అని అంటారు. Sixth class progress report open చేయంగానే ఆ సిక్స్త్ క్లాస్ క్లాస్ టీచర్ ఒక మాట రాస్తుంది, టెడ్డీ తన మదర్ని కోల్పోయాడు. టెడ్డీకి మదరే సర్వస్వం. చిన్నప్పుడే తండ్రిని కోల్పోయిన బాబుగా తనకు తన అమ్మే మొత్తము. పొద్దున్న నుంచి రాత్రి వరకు అమ్మతోటే మాట్లాడేవాడు, అమ్మతోటే అన్ని డిస్కస్ చేసేవాడు, అమ్మ చదువు చెప్పేది, అమ్మతో డ్యాన్స్లు వేసేవాడు. తన అమ్మ లేని తనాన్ని, ఆ లోన్లీనెస్ని భరించలేకపోయాడు. అలా స్టార్ట్ అవుతూ స్టార్ట్ అవుతూ ఇంటి నుంచి మధ్యలో డ్రాప్ అయి స్కూల్కి రావడం మానేశాడు. స్కూల్కి వచ్చినా కానీ ఏదో ఒక ఆలోచిస్తున్నాడు. ఆ సిక్స్త్ క్లాస్ క్లాస్ టీచర్ ఒక రిమార్క్ రాస్తుంది ప్రోగ్రెస్ రిపోర్ట్లో, నెక్స్ట్ ఎవరైతే టీచర్ వస్తున్నారో టెడ్డీకి తను టీచర్ కాకుండా మొదట మదర్ అవ్వాలి, దాని తర్వాత టీచర్ అవ్వాలి అని చెప్పి రాస్తుంది. అలా చదివిన థామ్సన్ కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. అప్పుడు హెడ్ మాస్టర్ ఒక మాట అంటాడు థామ్సన్ తోటి, never ever judge a student without knowing the background of the student. ఒక స్టూడెంట్ మార్కులు బాగా రాకలేకపోతే అతను టాలెంట్ కాదు అని అర్థం కాదు, రైట్? అతను క్లాస్లో అటెన్షన్ ఇవ్వకపోతే, నేను ఎప్పుడూ బాగా బిలీవ్ చేసేది నవీన, ఒక స్టూడెంట్కి సబ్జెక్ట్ అర్థం కాలేదు అని అంటే సబ్జెక్ట్ చెప్పే టీచర్ అర్థం కానట్టు చెప్పినట్టు అని చెప్పి.
Yes,
మనము ఒక ప్లేస్ని జడ్జ్ చేయాలి బిజినెస్ పెట్టే ముందు. మనము తీసుకునే, మనం ఒక ఆర్గనైజేషన్ పెట్టేటప్పుడు ఎంప్లాయీస్ యొక్క బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని వాళ్లకు జాబ్స్ ఇవ్వాలి, లేకపోతే వాళ్ళే రేపొద్దున మనకు హెడేక్గా తయారవుతారు. కొన్ని కొన్ని విషయాల్లో జడ్జిమెంట్ చాలా Important.
important.
కొన్ని కొన్ని విషయాల్లో జడ్జిమెంట్ వల్ల మనము కోల్పోయేది చాలా ఎక్కువగా ఉంటుంది. బిజినెస్లో జడ్జిమెంట్ పాజిటివ్ ఎమోషన్, రిలేషన్షిప్స్లో కూడా రైట్. ఒక జడ్జిమెంట్ వల్ల నీకు ఒక ఒపీనియన్ ఫామ్ కాకూడదు, దాన్ని ఒక పర్సెప్షన్గా చూడాలి. మనకు ఎంతో మంది వ్యక్తులు తెలుసు. ఒకప్పుడు దొంగగా మనకు పరిచయమైన వాల్మీకి ఇప్పుడు ఒక గొప్ప పుస్తకం రాశాడు. మనము జడ్జిమెంట్ అనేది పాజిటివ్ అవుట్లుక్లో చూస్తే మనుషులను కోల్పోము. లైఫ్లో మనము ముందుకెళ్ళాలి అని అంటే ప్రతి దాన్ని పిన్ టు పిన్గా నెగటివ్ కంక్లూజన్గా చూస్తే, మనం ఒక రోజు బస్ ఎక్కి మనకు ఎవరో పిక్ పాకెటర్ మన పర్సు క్లోజ్ చేశాడని చెప్పి మనం బస్ ఎక్కకుండా ఉండలేము. ఏదో ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగిందని చెప్పి ఫ్లైట్ ఉండలేము. ఎవరో ఒకరు మనల్ని మోసం చేశారు అని చెప్పి కొత్త మనుషులతోటి పరిచయం చేసి మనం ముందుకు వెళ్లకుండా ఉండలేము.
ఉండలేము.
ముందుకెళ్ళాలి అని అంటే అప్స్ అండ్ డౌన్స్ లైఫ్లో వస్తూనే ఉంటాయి.
ఎస్
ఈ జడ్జిమెంట్ వల్ల మనకు ప్రీవియస్లో జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ తోటి ఆ పర్సన్ మీద ఒక డెఫినేషన్, కొన్ని కొన్నిసార్లు మన జడ్జిమెంట్ తప్పవచ్చు, కొన్ని కొన్నిసార్లు కరెక్ట్ అవ్వచ్చు. కానీ నేను ఒక టీచర్గా బాగా చెప్పేది, ఏ ఒక్క టీచరు కూడా ఏ ఒక్క స్టూడెంట్ మీద ఒక ఒపీనియన్ ఫామ్ చేస్తూ క్లాసు చెప్పకూడదు. ఎందుకనంటే మన ఎంటైర్ ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టంలో 30 తలకాయలు ఒక తలకాయ మాటలు వినాలి అనేది అది కొంచెము ఆ ఈక్విలిబ్రియం స్టేట్లో కాదు.
ఎస్
కాబట్టి ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ నుంచి వాళ్ళ వే ఆఫ్ వెల్ లెర్నింగ్ డిఫరెంట్గా ఉంటుంది. For me a teacher should not judge a student.
Yes. అయితే మీరు చెప్పిన ఎగ్జాంపుల్ బట్టి చూస్తే నాకు ఒకటి గుర్తొస్తుంది సార్. చాలా మంది టీచర్స్ క్లాస్లో ఎవరైతే కొంచెం సైలెంట్గా ఉంటారో, కొంచెం పట్టించుకోకుండా ఉంటారో, వాళ్ళు ఏంటంటే go and sit back bench అంటారు. ఇంకా వాళ్ళు వెనక్కి నెట్టేస్తారు, ఇంకా అంత కేర్ తీసుకోరు వాళ్ళ పైన.
అవును అవును అవును
కానీ రేపు పొద్దున ఫైనల్గా చూసుకుంటే they will get the good rank అనమాట.
అవును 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 అవును
అంటే కొంతమంది టీచర్స్ ఉన్నారు, అంటే ముందు కూర్చున్న వాళ్ళని అబ్జర్వ్ చేస్తుంటారు, బ్యాక్ బెంచ్ వాళ్ళని కొంచెం అబ్జర్వ్ చేయరు.
అవును
అంటే మీరు అన్నట్టుగా జడ్జ్మెంట్ అనేది టీచర్స్ ఈ మధ్య కాలంలో ఇలా ఉంటున్నారంటే ఏం చెప్తారు?
అవును. జనరల్గా there are two kinds of teachers. One is a great teacher, another is a good teacher. Bad teachers అంటూ ఎవరుండరు. గ్రేట్ టీచర్ ఏంటంటే, నాకు వెనకకు తిరిగి చూసుకుంటే నేను చాలా ఇంట్రోవర్ట్గా ఉండేవాడిని. ఇంట్రోవర్ట్గా నేను ఉండేవాడిని. నన్ను ఒక స్కూల్లో రైట్ ప్రేయర్కి పిలిచి ఇండియా is my country అని చెప్పింది నా శారద మేడం నాకు గుర్తుకొస్తుంది. ఆ రోజు నేను ఫస్ట్ అంతమంది ముందు మాట్లాడాలంటే నాలో లేని క్వాలిటీని తను జడ్జి చేసి దాన్ని అప్లిఫ్ట్మెంట్ చేసింది. సెకండ్ థింగ్ ఏంటంటే, మనం చూసుకుంటే ఎస్పెషల్లీ లాస్ట్ రో స్టూడెంట్స్ చాలా సక్సెస్ఫుల్ అవుతారని మీరు అంటున్నారు.
Yes
ఈ లాస్ట్ రో స్టూడెంట్ 10 విషయాలు చదువు కాకుండా ఇంకో 10 విషయాల మీద ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది.
yes
వాడు క్రికెట్ ఆడుతూనే ఉంటాడు. క్రికెట్ గెలుస్తూనే ఉంటే వాడు 2-3 విషయాల్లో వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది ఈ బ్యాట్స్మెన్కి ఇట్లా జడ్జ్ చేయాలని. 10 విషయాలు కింద పడుతూ పైకి లేస్తూ కింద పడుతూ పైకి లేస్తూ ఉన్న people over a period of టైంలో వాళ్లకు మెచ్యూరిటీ వస్తుంది.
yes
కొంతమంది గుడ్ టీచర్స్, ఎందుకంటే నా దృష్టిలో బ్యాడ్ టీచర్స్ ఎవరు కూడా ఒక స్టూడెంట్, ఎందుకంటే ఏ ప్రొఫెషన్ కూడా మీరు తీసుకుంటే ఒక ప్రొఫెషన్ వాళ్ళని క్రియేట్ చేస్తుంది, అదే మన టీచింగ్ ప్రొఫెషన్.
yes
ఒక స్కూల్లో 30 మంది ఉంటే దాని నుంచి డాక్టర్ తయారవ్వచ్చు, లాయర్ తయారవ్వచ్చు, ఎవరైనా తయారవచ్చు. లైఫ్లో ప్రతి ఒక్కరూ దాన్ని దాటవ్వుకుంటూ వెళ్ళాలంటే అది టీచింగ్ ప్రొఫెషన్. అంటే అది ఆల్మోస్ట్ గర్భగుడి దగ్గరికి వెళ్ళి దేవుడికి ప్రార్థన చేసే అంత నిబద్ధతతో కూడిన ప్రొఫెషన్.
yes
good teachers ఏం చేస్తారంటే జనరల్గా ఏం చేస్తారంటే వాళ్ళకున్న క్లాస్ రూమ్ లిమిటేషన్ కావచ్చు, స్కూల్ కరికలం కావచ్చు, లేకుంటే వాళ్ళకున్న వే ఆఫ్ మెచ్యూరిటీ వల్ల వాళ్ళ ఒక స్టేజ్ వరకే చేసి క్లాస్ తర్వాత పిల్లలతో ఎక్కువ స్పెండ్ చేయరు. నేను నా 20 సంవత్సరాల అనుభవంలో నేను బాగుంది, ఎవరైతే ఒక పర్సన్ తోటి ఎక్కువ టైం స్పెండ్ చేస్తారో మనస్పర్ధాలు రావు, జడ్జిమెంట్లు రావు, వాళ్ళ మీద ఒపీనియన్స్ రావు.
Yes.
స్టూడెంట్ నాకు తెలిసి ఇప్పుడు కరికలంలో స్టూడెంట్స్ తోటి అకాడమిక్స్ కాకుండా కూర్చొని అతను ఏదో సినిమా చూస్తే దాని గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా గొప్పగా మనం స్టూడెంట్స్ని తీర్చిదిద్దొచ్చు. ఒక గొప్ప ఆథర్ ఒక గొప్ప లైన్ అన్నాడు నవీన, ఒక టీచర్గా సక్సెస్ అవ్వాలి అని అంటే ఫస్ట్ సబ్జెక్ట్ చెప్పే ముందు సబ్జెక్ట్ గురించి తెలుసుకో. అంటే సబ్జెక్ట్ అంటే ఇక్కడ చెప్పే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కాదు, సబ్జెక్ట్ అంటే స్టూడెంట్.
Student.
First స్టూడెంట్ని తెలుసుకో, తెలుసుకున్న తర్వాత నువ్వు చెప్పే సబ్జెక్ట్ చాలా ఈజీ అవుతుంది అని.
Yes sir, ఇంకొకటి చూస్తే ఇంకొక సైడ్ చాలామంది ఏంటంటే నలుగురు ఏదైనా మాట్లాడుకుంటుంటే పిలుస్తారు, నువ్వు జడ్జ్ చేయరా అంటారు.
అవును
తను ఆ టైంలో నన్ను పిలిచారు కదా, నాకు ఇంపార్టెన్స్ ఇచ్చారు కదా అని ఏదో జడ్జ్ చేసేస్తారు.
అవును అవును
దానివల్ల పర్యవసానం చాలా బ్యాడ్గానే ఉండొచ్చు.
అవును అవును అవును.
ఇలాంటి వాటిని ఏం చెప్తారు మరి?
జనరల్గా నేను పర్సనల్గా బిలీవ్ చేసేది, do not get influenced by any, always get inspired by many. 10 మంది మాటలు విను, నీకు ఏదనిపిస్తే అది చెయ్యి. చెప్పుడు మాటలు విని గొప్ప గొప్ప స్నేహాలను పోగొట్టుకోకూడదు. మళ్ళీ ఏంటంటే ఎవరైనా మాట్లాడేటప్పుడు ఫ్యాక్ట్ బేస్డ్గా మాట్లాడుతున్నారా, డేటా బేస్డ్గా మాట్లాడుతున్నారా, అథెంటిక్ ప్రూఫ్ తోటి మాట్లాడుతున్నారా, సరదాగా మాట్లాడుతున్నారా, నీ స్నేహం కోల్పోవడానికి మాట్లాడుతున్నారా అని ఆ మాటల మధ్యలో ఉన్న అన్స్పోకెన్ మీనింగ్ని గ్రహించే మెచ్యూరిటీ మన దగ్గర ఉండాలి. లేనప్పుడే గొప్ప గొప్ప ఫ్రెండ్షిప్స్, గొప్ప గొప్ప రిలేషన్షిప్స్ చెప్పుడు మాటలు విని డిస్ట్రాయ్ అయిపోతాయి.
Yes, thank you sir.
Thank you.